ఎండమావి కథ రాసింది హర్షవర్ధన్. వాడి జ్ఞాపకాలు నన్ను వదలవు, వాడు నేను పోతే తప్ప. ఈ మధ్య నాలో కొత్త భయం మొదలైంది, వాడు నన్ను జన్మజన్మలకి ఇలా సతాయిస్తాడేమోనని. అందుకే నేను ఒక మంచి భార్యగా, ఒక మంచి తల్లిగా, ఒక మంచి కూతురుగా, ఒక మంచి కోడలుగా చాలా మంచి పనులు చేస్తూ బోలెడు పుణ్యం మూటగట్టేసుకుంటూ జన్మరాహిత్యం కోసం పాటుపడుతున్నా. వాడి బారిన పడిన నా జీవితం వయస్సు ఇప్పటికి ముప్పై ఏళ్ళు. డిగ్రీ రెండో సంవత్సరంలో ఒక స్నేహితురాలింట్లో దానికి లెక్కలు నేర్పిస్తూ కనబడ్డాడు మొదటిసారి. బుడబొక్కల బ్యాగీ ప్యాంటు, దాని మీద టైట్ స్లాక్ వేసుకుని ఆ కాలం వెర్రి వంట పట్టించుకున్నాడు మళ్ళీ. నా మానాన్ని నేను నా స్నేహితురాల్ని కబుర్లలో దించుదామని ప్రయత్నిస్తుంటే వాడేదో అపర రామానుజంలాగా దాని బుర్రలోకి లెక్కలెక్కిస్తున్నాడు. వాణ్ణి లేనిపోని ప్రశ్నలతో విసిగించి తరివేసిన తర్వాత దాని మాటల్లో తెలిసింది వాడు దాని సీనియర్ సీనియర్ అని, వాళ్ళ నాయనలు పరిచయస్తులని, అందుకే వీడు దానికి లెక్కలు నేర్పిస్తున్నాడని. ఆ తర్వాత మా స్నేహితురాలింట్లోనే ఒకటో రెండో మార్లు చూసేవాడిని. బాగానే ఉండాడు, మాటలు కూడా మీరకుండా బాగానే మాట్లాడతాడు, బాగానే చదువుతాడని కూడా తెలిసింది. నేను వాడు వేరే వేరే కాలేజ్ అయినా ఒకటే గ్రూప్ అవడంతో ఒకటి ఎరా మా చదువుల గురించి మాటలు. వాడి మాటల్లో అనిపించింది వాడికి నేనంటే ఏదో ఇష్టం ఏర్పడుతోంది అని. నా స్నేహితురాలి మాటల్లో పట్టాడేమో కానీ నేను రెండో సంవత్సరంలో ఓ ల్యాబ్ తప్పానని బోలెడు సానుభూతి, దాంతోపాటు బోలెడు ధైర్యం చెప్తూ ఇన్లాండ్ కవర్లో ఆఖరికి అతికించే సైడ్ కూడా వేస్ట్ కానీయకుండా ఓ ఉత్తరం రాశాడు. వాడికి తెలుసు నేను ఇటువంటి చిన్న చిన్న సెట్ బ్యాక్లకు భయపడేదాన్ని కాదు అని. కానీ సాకు కావాలి వాడికి లెటర్ రాయడానికి. అయినా ఆ లెటర్లో ఏముండి సచ్చింది కనుక కనపడ్డప్పుడల్లా వాడు వాగే చదువుగోలు తప్ప, కలిసినప్పుడల్లా సర్వీసెస్ లేదా ఎంబీఏకి రాయమని శతబోరేవాడు. ఎక్కడ పట్టేవాడో కానీ కట్టలు కట్టలుగా మెటీరియల్ ఇచ్చేవాడు. లెటర్స్లో తెగ సతాయించేవాడు వాటి గురించే. ఇంజనీరింగ్ సర్వీసెస్కి అయితే నా ఫీజు కూడా వాడే కట్టేశాడు. వాడికి అసలు జనరల్ నాలెడ్జి, కామన్ సెన్స్ ఎంత శూన్యం అంటే ఒకసారి కలిసినప్పుడు అడిగాడు, నువ్వు లెటర్ అంతా అయ్యాక ఎల్యువి అని సైన్ చేస్తావు, దాని అర్థమైంది అని.
నా బొందరా నా బొంద అని చెప్పా ఒళ్ళు మండి. ఈ కామన్ సెన్స్ లేని వాళ్ళకే వస్తాయి పీజీల్లో సీట్లు, డిస్టింక్షన్లు. నాలాంటి ధైర్యస్తురాళ్ళు, స్ట్రీట్ స్మార్ట్లు మాత్రం ఫస్ట్ క్లాసులతో సరిపెట్టుకోవాలి. అలా ఏడ్చి చచ్చాయి మన చదువులు. ఏరా పీజీ సీట్ వచ్చింది, ఇంకా ఏమిటి నీ ప్లాన్ అని అడిగా ఒకరోజు వాడి పక్కన నడుస్తూ. పెద్ద పోజు కొట్టాడు. పీజీ చదివి ఉద్యోగం సంపాదించి కుటుంబాన్ని ఉద్ధరించాలని. ఉద్ధరించరా నాయనా, నేనేమన్నా కాదన్నానా అని చెప్పా అప్పటికి వాడికి అర్థమవుద్దని. అప్పుడు గక్కాడు అసలు విషయం మా ఊరంతా నడిపించి నడిపించి. మా మధ్య తిండి దగ్గర నుండి పద్ధతుల వరకు కంపాటబిలిటీ ఇష్యూస్ అని, అదిగాక నేను ఎప్పుడో వాగాంట నా స్నేహితురాల దగ్గర. మా సోదరీమణి ఇంటర్ క్యాస్ట్ చేసుకున్నప్పుడు మా నాన్న పడ్డ నరకం చూసి మా అయ్య చూసిన ఏ గొట్టంగాడినైనా నేను చేసుకుంటానని ప్రతిజ్ఞ చేశానని. అందుకని వీడు మనసు మార్చుకున్నట్ట. ఎదవ సోది చెప్పాడు ఆ రోజు. వాళ్ళ అయ్య చెప్పుంటాడు వాడికి, మన వాళ్ళలో కట్నం బాగా వస్తుందిరా నాయన, నువ్వు ప్రేమాదోమ అంటూ ఎవరి వెంట పడుకనో, లేక ఈ మధ్య గ్యాప్ వచ్చింది కదా దేనంట పడుంటాడు, అందుకే ఆ సోదంతా అని అనుకున్నా. అప్పటికీ చెప్పా, అదేమీ లేదురా నాయనా అని. ఊహు వెండే మూర్ఖపు వెధవ. చాలా ఎదురు చూశానబ్బా వాడి కోసం. అలా వాడేమో పీజీకి, ఇటు నేనేమో ఉద్యోగార్థం దూర రాష్ట్రానికి వెళ్ళిపోయాం. మళ్ళీ కలవడం ఓ ఏడాది తర్వాతే. మా నాన్నగారు ఆ సంవత్సరమే పోయారని కూడా తెలియదు వాడికి. మూడు సెమిస్టర్ల పీజీలో రెండు సెమిస్టర్లు అయ్యాక క్యాంపస్ సెలక్షన్లో ఉద్యోగం సంపాదించి మా ఊరు వచ్చాడు. అప్సరాలో కాఫీ తాగుతూ అసలు విషయంలోకి వచ్చాడు. ఉద్యోగం వచ్చింది, బతకగలను, బతికించుకోగలనన్న ధైర్యం కూడా వచ్చింది. కాబట్టి నువ్వు ఇంకో రెండేళ్ళు ఆగితే మనం పెళ్లి చేసుకుందాం అని. నాకు వచ్చింది నాకు వాడి మొహం చూస్తే, ఆ చెప్పే విధానం చూస్తే, టీచర్ ముందు చేతులు కట్టుకుని ఒప్పచెప్పే బాలుళ్లాగా. ఎరా, దీని నాన్నగారు చనిపోయారు, ఇక దీనికి పెళ్ళి కాదనేమన్నా జాలిపడుతున్నావా నువ్వు అని అడిగాను. నిన్నసలు నేను ఆడపిల్లలా చూడలేదు, నువ్వెక్కడైనా ధైర్యంగా బ్రహ్మాండంగా బతికేయగలవు అనే నమ్మకం నాకున్నప్పుడు నీ మీద జాలేంటి, నాకు నిజంగా ఇష్టం కాబట్టి అడుగుతున్నా అన్నాడు వాడు.
నన్ను ఎక్కువ చేయడు, తక్కువ చేయడు. వాడితో నేను సమానం అనుకుంటాడు. అదే నాకు వాడిలో నచ్చేది. నేను చాలా కంఫర్టబుల్గా ఫీల్ అయ్యేది. నవ్వి నవ్వి చెప్పా, నువ్వు ఎక్కాల్సిన రైలు జీవితకాలం లేటరా అబ్బాయా అని. తెల్లమొహం వేశాడు వాడు. ఈ సంవత్సర కాలంలో చాలా జరిగిపోయాయి. కొన్ని నా ప్రమేయం లేకుండా, మరికొన్ని నా ప్రమేయంతో. మా నాన్నగారు పోయారు. ఆయన పోయిన సంవత్సరంలోపే నాకు పెళ్ళైతే ఆ కన్యాదాన ఫలం మా నాన్నగారికే చెందుతుంది కాబట్టి అర్జెంటుగా నా పెళ్లి జరిపించేయాలని మా బంధువర్గం చాలా పట్టుబట్టారు. దీంట్లో నా ప్రమేయం లేదు. కుక్కతోక పట్టుకొని నేను గోదావరి ఎదలేను నిన్ను నమ్ముకొని. నేను పెళ్లి వాయిదా వేసుకోలేను. అందుకనే నేను పెళ్లి కొప్పేసుకున్నా. నా పెళ్లి ఫిక్స్ అయిపోయింది నా ప్రమేయంతోనే చెప్పాను కచ్చిగా. వాడి కళ్ళల్లో నీళ్లు, బాధ. నాకు తెలుసు నన్ను వదులుకోవటం వాడికి చాలా కష్టం. తమాయించుకొని అడిగాడు, కుదరదా అని. అస్సలకే కుదరదు. మా వాళ్ళంతా మెట్టుతో కొడతారు. ఎందుకంటే ఆ అబ్బాయి నేనే సెలెక్ట్ చేసుకున్నా. తాను మా సీనియర్. చాలా కాలం నుండి నేనంటే ఇష్టపడుతున్నాడు. నేను లేకపోతే బతకలేను అంటున్నాడు. ఇష్టం, బతకలేకపోవటం కాస్త ఒత్తి పలుకుతూ చెప్పాను. చాలాసేపు సైలెంట్ అయ్యాడు వాడు. ఇప్పటికన్నా చెప్తాడని ఆశించాను. నువ్వు లేకుంటే నాకు కష్టం, నేను బతకలేను అని. అసలు వాడిష్టం నా ఇష్టం అంత బలమైందే కాదా అనే సందేహం నాది. కానీ ఆ మాట మాత్రం చెప్పడు. ఒళ్ళంతా బలుపు వెధవకి. ఎంతసేపటికి బెల్లం కొట్టిన రాయిలా కూర్చోవడమే కానీ ఏమన్నా బయటపడి చేస్తే కదా. విసుగ్గానే ఉంది నాకు ఆ మౌనం. లేచి హ్యాండ్ బ్యాగ్ తీసుకుని ఇక నేను బయలుదేరుతాను అని వస్తూ అడిగాను. కార్డు పంపుతా, వస్తావా పెళ్ళికి అని. వాడి మొహం చూస్తేనే అర్థమైంది నాకు ఇదే వాడి ఆఖరి చూపని. నాకు అదే కావాలి. మనం స్నేహితులుగా ఉండిపోదాం అనే అర్థం లేని మాట లేక అర్థం లేని పనులు నాకు ఇష్టం లేదు వాడితో. ఎప్పటికి ఇల్లు చేరాడో ఏమో, ఆ తర్వాత నాకు కనబడలేదు. వాడు నా పెళ్ళికి రావడం తెలుసు. ఇంట్లో వాళ్ళకి నా ఊహలు తెలిస్తే చంపేస్తారని తెలుసు.
అయినా పెళ్లి మంటపానికి వాడు వస్తాడు, ఏదో ఒక మాయ చేసి నా మెళ్ళో తాళి కట్టేస్తాడనే పిచ్చి ఆశ నన్ను వదలలేదు. వాడు రాలేదు. నా పెళ్ళైపోయింది. వాడేమో వెళ్ళి పీజీ కంప్లీట్ చేసుకుని జాబ్లో చేరిపోయి ఉంటాడు. వాడన్నట్టే నేను ఎక్కడున్నా బాగుంటాను. నా జీవితం చాలా బాగుంది. బంగారు పూలతో చేశానేమో పూజ. నా మొగుడు నిజంగా బంగారమే. ఒకవేళ కనబడితే మా మధ్య సంభాషణ ఎలా ఉంటుందో అని చాలాసార్లు ఊహించాను. ఎక్కడున్నా బాగుంటావు, ఇంకో వందేళ్ళు బతికేయి అంటాడు వాడు. నేను భయం భయంగా నువ్వెలా ఉన్నావురా అని అడుగుతా. నాకేమే, నేను ఫస్ట్ క్లాస్, నేను సూపర్ అంటాడు వాడు. ఒళ్ళంతా బలుపు కదా వాడికి. వాడి గురించి ఇలానే ఆలోచించాను ఇన్నేళ్ళు. మొన్న ఆ ఫోన్ వచ్చేదాకా. వాడి జీవితంలో ఎన్నో మంచి విషయాలు జరిగి ఉంటాయి. అవి ఎవరు కూడా ఎప్పుడూ నాకు పనిగట్టుకొని వచ్చి చెప్పలేదు. వాడు నెల క్రితం కోవిడ్తో పోరాడి పోరాడి రికవర్ అవుతూ సడన్గా స్ట్రోక్తో పోయాడని నన్ను వెతికి వెంటాడి వచ్చి చెప్పారు. నా మానాన్ని నేను వాడెక్కడున్నా హాయిగా ఉంటాడనే భావనలో ఉండడం వాళ్ళకి నచ్చలేదు కాబోలు. అడగలేక అడగలేక అడిగాను నాకు ఫోన్ చేసిన వాళ్ళని, వాడి భార్య పిల్లలు ఈ షాక్ ఎలా తట్టుకున్నారు అని. నిట్టూర్చి చెప్పారు వాళ్ళు, వాడు అసలు పెళ్ళే చేసుకోలేదని. నేను వెంపర్లాడిన జన్మరాహిత్యం వాడికి దొరికినట్టుంది.